Hello friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త జాబ్ ఇన్ఫర్మేషన్తో వచ్చేసాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలరు. ఈ జాబ్ వచ్చేసరికి REPCO బ్యాంక్కి సంబంధించిన ఒక టెంపరరీ జాబ్ అండి. ఇప్పుడు దీని అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఎలా ఉంటుంది, దీనికి ఎవరు ఎలిజిబుల్, ఏజ్ లిమిట్ ఎలా ఉంది అంతా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఇది వచ్చేసి టెంపరరీ ఆఫీస్ అసిస్టెంట్ జాబ్ అండి. డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీలోకి వచ్చేసరికి name of the post office assistant. Vacancies వచ్చేసరికి ట్వంటీ మెంబర్స్ వరకు రిక్యూర్ ఉన్న రిక్వైర్మెంట్ ఉన్నారండి. దీంట్లో ఏజ్ వచ్చేసరికి eighteen years minimum age, thirty years maximum age అండి. Candidates must have been born not later than thirty-one five nineteen ninety-four and not later than thirty-one five two thousand six. ఈ డేట్స్ మధ్యలో బోర్న్ అయిన వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకునే అవకాశం ఉందండి. దీంట్లో salary due during contract period గురించి మనం తెలుసుకుందాము. మెట్రో వాళ్ళకైతే టెన్ థౌజండ్, నాన్ మెట్రో వాళ్ళకైతే nine thousand five nine thousand five hundred ఇవ్వడం జరుగుతుంది. Relaxation in upper age limit as per government guidelines. S C S T రిప SC ST రిపట్రేట్కి five years age relaxation ఉంది. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉందండి. Eligibility criteria, nationality, only Indian nationals are eligible to apply. India వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోవడానికి వీలుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి వచ్చేసరికి should pass should have passed S S L C tenth standard. Tenth standard అయినా ఎస్ఎస్ఎల్సి అయినా పాస్ అయ్యి ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసరికి దీన్ని రిటన్ టెస్ట్ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది మిమ్మల్ని. రిటన్ టెస్ట్ ఇది చెన్నైలో ఉంటుంది. డేట్ విషయానికి ఇంపార్టెంట్ డేట్ విషయానికి వచ్చేసరికి date of written examination will be intimated through call letter for eligible candidates. మీరు అప్లై చేసుకున్న తర్వాత ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి కాల్ లెటర్ అనేది పంపించడం జరుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి చెప్పుకునేసరికి must have good physique good physique ఉండాలి. టూ వీలర్ లైసెన్స్ అనేది ఉండాలండి. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ముఖ్యం. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇందులో ఏదైనా ఒకటి రీడ్, రైట్ అండ్ స్పీక్, చదవడం, రాయడం, మాట్లాడడం ఈ నాలుగు భాషల్లో ఏదైనా ఒకటి ఫ్లూయెంట్గా రావాలి. అప్పుడే మీరు జాబ్కి ఎలిజిబుల్ అవుతారండి.
Candidates may be posted in any of the branches of bank in South India. South ఇండియాలో మీరు ఎక్కడైనా పోస్టింగ్ జరగడం జరుగుతుంది. సౌత్ ఇండియాలో మీకు ఎక్కడైనా పోస్టింగ్ పడుతుందండి. మీరు అప్పుడు అక్కడికి వెళ్ళి జాబ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి అయితే జనరల్, ఓబీసీ, అదర్స్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి టూ ఫిఫ్టీ ఉందండి. దీని రిటన్ టెస్ట్ ఓన్లీ చెన్నైలో మాత్రమే పెడతారు, ఇంకెక్కడ పెట్టే అవకాశం లేదండి. Candidates who satisfy the eligibility norms should submit their application in the biodata form in English. మీరు అప్లికేషన్ ఫామ్లో మీ బయోడేటాని మొత్తం ఇంగ్లీష్లోనే ఫిల్ చేయాల్సి ఉంటుంది. Typed on thick A four size sheet with one recent passport size photograph affixed on the application on the top of right corner. The format of application form is available at bank's website. మీకు అప్లికేషన్కి ఫామ్కి సంబంధించిన ఫార్మాట్ ఇక్కడ చూపిస్తున్న లింక్ ఉంది కదా, దీనిపైన ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీకు అప్లికేషన్ ఫామ్కి సంబంధించిన ఫార్మాట్ మీకు విజిబుల్ అవుతుందండి. మీరు దాన్ని చూసి మీరు ఫార్మాట్ చూసి చేసేయచ్చు. Application should bank reach the bank on before ten seven two thousand twenty four. July ten two thousand twenty four లోపే మీ అప్లికేషన్ అనేది వాళ్ళకి రీచ్ అవ్వాలి. మీ అప్లికేషన్ ఫామ్ని మీరు ఇక్కడ కనిపిస్తున్న అడ్రస్కి ఎన్వలప్లో కొరియర్ చేయాలి. ఎన్వలప్లో బాగా క్లోజ్ చేసి కొరియర్ చేయాలండి. ఇది టెంపరరీ జాబ్ అన్నాం కాబట్టి దీని పీరియడ్ టూ ఇయర్స్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసేసుకోండి, లేట్ ఎందుకు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.